నేను మీ doctor Ramulu Kothapalli, H O D Telugu, Rajiv Gandhi University of Knowledge Technology, Basara. ఈరోజు NAMASKRUTHI YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచాల్సిందిగా కోరుతూ, ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం చదువుతున్నటువంటి విద్యార్థులైనటువంటి తెలుగు పాఠ్యాంశాన్ని, అందులోని పద్య భాగము, అందులో ఉన్నటువంటి ముఖ్యంగా స్టార్ గుర్తు కలిగిన పద్యాలని రాగయుక్తంగా ఎలా వాడాలి, అందరి ప్రతిపద ప్రతిపదార్థ తాత్పర్యాలని మీ అందరికీ కూడా వివరిస్తూ, పరీక్షల్లో మీరు రేపు రాయబోయే పరీక్షల్లో మంచి మార్కుల్ని ఎలా పొందాలి, అత్యంత తక్కువ సమయంలో ఈ పద్యాలను ఎట్లా మనం బైహార్ట్ చేయాలి అనేటటువంటి ఒక ఉద్దేశంతో మీకు ఈ యొక్క చిన్న ప్రయత్నం దీన్ని అందరూ స్వాగతించాలని కోరుతూ, శ్రీకృష్ణ రాయబారంలోని తిక్కన రాసినటువంటి ఆంధ్ర మహాభారతంలో నుంచి ఉద్యోగ పర్వం తృతీయాశ్వాసం నుంచి తీసుకున్న శ్రీకృష్ణ రాయబారం అనే పాఠంలో మనకు స్టార్ట్ గుర్తు జరిగిన పద్యము మొదటి పద్యము ఇది. ఈ పద్యం శ్రీకృష్ణుడు పాండవుల పక్షాన కౌరవుల దగ్గరికి, ధృతరాష్ట్రుని దగ్గరికి వెళ్ళి అతనికి తన యొక్క వంశం యొక్క గొప్పతనాన్ని గురించి చెప్తున్న సందర్భం. ఎందుకయ్యా అంటే, ఈ యొక్క వనవాసం చేసి వచ్చినటువంటి పాండవులకు వారికి రావాల్సినటువంటి రాజ్యభాగాన్ని ఇవ్వకుండా, దక్కకుండా కుట్రలు కుతంత్రాలతోటి ఈ కౌరవులైనటువంటి దుర్యోధన దుశ్శాసనాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా వాళ్ళు అన్యాయమైనటువంటి విధంగా వారు వ్యవహరించడం వల్ల ఇది కరెక్ట్ కాదు అని సంధి చేయడం కొరకు తమ యొక్క తండ్రి అయినటువంటి కురువంశం పెద్ద అయినటువంటి ధృతరాష్ట్రునికి ఇది విన్నవించే ప్రయత్నం. భరత కులంబు ధర్మమును పాడియు సత్యము ఒత్తుం పెంపును కరుణయుం కలిగియుండుననగా నుతిగన్నది అందు సద్గుణోత్తరులరు నీవు నీ అనుంగు తమ్ముండు నీ తనయుల్ యశోదురందర శుభశీలురి సుచరిత క్రమమిప్పుడు తప్పనేటికి. ఇది శ్రీకృష్ణుడు కౌ కౌరవుల దగ్గరికి వెళ్ళి ధృతరాష్ట్రునితోటి పాండవుల పక్షాన వారికి రావాల్సినటువంటి రాజ్యభాగం గురించి సంధి చేసే నిమిత్తం ఆ సందర్భంలో శ్రీకృష్ణుని యొక్క అంతరంగాన్ని పాండవుల పక్షాన కౌరవుల యొక్క పెద్ద అయినటువంటి తండ్రి అయినటువంటి ధృతరాష్ట్రుని చెప్తున్న సందర్భం. కానీ ముందుగా మనం ఈ యొక్క పద్యంలో ఉన్నటువంటి ప్రతి పదానికి ప్రతిపదార్థాలు ఎలా ఉన్నాయి, తర్వాత దాని యొక్క తాత్పర్యం మనం చెప్పుకుందాం. భరత కులంబు అనగా భరత వంశాన్ని కి మూల పురుషుడైన భరతుని యొక్క వంశము అని ఇక్కడ అర్థం. ఎందుకంటే భారతదేశానికి భరతుని యొక్క పేరు వచ్చింది, ఆయన పేరు మీదనే దేశానికి పేరు పెట్టారని చెప్తా ఉంటారు. కాబట్టి భరత కులం అంటే భరతుని యొక్క వంశమైన కురు వంశం అని అర్థం. ధర్మము అనగా మనందరికీ తెలిసినటువంటి అర్థం ధర్మమే. పాడియు అనగా న్యాయము, సత్యము అనగా సత్యమే. ఎందుకు అనంటే మనం నిజం మాట్లాడడం, నిజం పలకడం సత్యం అంటే. పొత్తు అనగా ఐక్యమత్యం. గడ్డి పరకలు సైతం ఒక తాటి మీదకి వచ్చి ఒకటిగా మారి మదపు టేనుగును సైతం కట్టి పడేయగల కలిగినటువంటి శక్తివంతమైనది ఐక్యమత్యము. ఈ సృష్టిలో ఒకే ఒక వెపన్. కాబట్టి ఈ ఐక్యమత్యం అనేది కురువంశానికి, కురువంశ యొక్క వృద్ధికి, కురువంశ యొక్క కీర్తి ప్రతిష్టలకు కారణమైంది. ఇది కేవలం కురువంశానికే కాదు, యావత్ మానవ సమాజమే కాదు, ఈ సృష్టిలో ఉన్నటువంటి సకల ప్రాణికోటి ఐకమత్యంగా ఉన్నప్పుడే వాటి యొక్క మనుగడ అనేది, వాటి ఉనికి అనేది ఈ సృష్టిలో కొనసాగుతుంది అనేది మనం ఈ యొక్క ఐకమత్యానికి ఉన్నటువంటి విశిష్టత అంత గొప్పది. పొత్తు అనగా ఐకమత్యం అని అర్థం. పెంకున్ అంటే గొప్పతనము, వీరి యొక్క వంశం యొక్క గొప్పతనము. కరుణయు అంటే జాలి, దయ, కరుణ, కటాక్ష కలిగి ఉండునగా అంటే ఈ లక్షణాలన్నింటినీ కూడా కలిగి ఉన్నదయ్యా మీ వంశము అని చెబుతున్నాడు మన శ్రీకృష్ణుడు ధృతరాష్ట్రుడు. నుతింగన్నది, నుతింగన్నది అనగా ఏంటి అంటే ప్రసిద్ధి చెందినది, ప్రఖ్యాతి వహించినది. ఏంటి? మీ కురు వంశము, మీ భరత వంశము అని అర్థం. అందున్ అంటే ఈ వంశమైనటువంటి కురువంశంలో సద్గుణోత్తరులరు అంటే సద్గుణాలు అంటే తెలుసు కదా, మంచి గుణాలు. ఉత్తరులు అంటే కలిగి ఉన్నటువంటి వాళ్ళైనటువంటి గొప్ప వాళ్ళెందరో మీ వంశంలో ఉన్నారు. ఎవరయ్యా అంటే నీవు ధృతరాష్ట్రుడైనటువంటి ఈ ఉద్దేశించట్టు నీవు, నీ అనంగు తమ్ముండు అంటే నీ యొక్క ప్రియమైన సోదరుడైన పాండురాజు, నీ తనయులు పాండురాజు తనయులు, నీ తనయులు పాండురాజు తనయులైనటువంటి పంచపాండవులు, నీ తనయులు అంటే ధృతరాష్ట్రుని తనయులైనటువంటి కౌరవులు వంద మంది. యశోపురందర శుభశీలులు, యశస్సుని కలిగించ అంటే యశస్సు అంటే కీర్తి వహించడంలో చాలా గొప్పవారయ్యా. అది కూడా ఎట్లాంటి కీర్తి అంటే దురంధర శుభశీలులు అంటే శుభం అంటే మంచి కీర్తి ప్రతిష్టలు కలిగినటువంటి, శీలము అంటే వ్యక్తిత్వం కలిగినటువంటి వంశంలో పుట్టిన మీరు, మీ యొక్క పిల్లలైనటువంటి కౌరవులు సుచరిత క్రమం ఇప్పుడు తప్ప నేటికి. మొత్తంగా క్లుప్తంగా చివరికి ఏం చెప్తున్నాడు? పాండవుల తరపున రాయబారిగా వెళ్ళిన శ్రీకృష్ణుడు కౌరవుల అయినటువంటి తండ్రి అయినటువంటి ధృతరాష్ట్రుడికి, నాయనా మీ వంశంలో ఉన్నటువంటి మహానుభావులు అందరూ కూడా గొప్ప కీర్తి ప్రతిష్టలు కలిగారు, గొప్ప వ్యక్తిత్వం కలిగారు, సత్యము, ఒకే ధర్మము, న్యాయము, ఐకమత్యము, గొప్ప గొప్ప వ్యక్తిత్వాలను కలిగి జాలి, దయ, కరుణా కటాక్షాలను కలిగి ఉన్నారు కదా. మరి ఈరోజు నీ తమ్ముని కుమారుల విషయంలో వారిని కుట్రపూరితంగా జూదమాడించి అడవుల పాలు చేసి పన్నెండు సంవత్సరాలు అజ్ఞాతవాసం ఒక సంవత్సరం చేసి ఈరోజు వారు కట్టుబట్టలతోటి మళ్ళీ వచ్చి వారి రాజ్యభాగాన్ని వాళ్ళు అడుగుతుంటే వారికి ఇవ్వకుండా కుట్రలు కుతంత్రాలు పన్నుతున్నారు నీ యొక్క కుమారులు. ఇది ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు ధర్మం, ఎంతవరకు న్యాయం, ఎంతవరకు సత్యము అని ఆ గుణాలని వా కుమారులైనటువంటి కౌరవులు కోల్పోయినటువంటి ఇప్పుడు చెప్పిన ఈ యొక్క గొప్ప గుణాలు ఏవైతే ఉన్నాయో వీటిని కోల్పోయారయ్యా, మరి మొదటి నుంచి వాటిని అంటి పెట్టుకొని ఉన్నారు. కాబట్టి ఇప్పుడు పాండవుల విషయంలో, అది కూడా నీ తమ్ముని యొక్క కుమారులైనటువంటి పాండవుల విషయంలో, వారికి రావాల్సిన రాజ్యభాగం విషయంలో ఎందుకు ఈ ధర్మం తప్పుతున్నారు, ఎందుకు ఈ న్యాయం తప్పుతున్నారు, ఎందుకు ఈ చరిత్రని తిరగరాస్తున్నారు, తిరోగమనంలోని వంశం ఎందుకు ప్రయాణం చేస్తుంది అని ఇక్కడ శ్రీకృష్ణుడు ధృతరాష్ట్రునికి ప్రశ్నిస్తున్నాడు. కాబట్టి ఏంటి అయ్యా అంటే అర్థం ఏంటయ్యా అంటే, ఓ మహారాజా అంటే ధృతరాష్ట్ర, నీ భరత వంశం ధర్మము, న్యాయము, సత్యము, ఐకమత్యము, గౌరవము, కారుణ్యము అంటే కరుణ కటాక్షాలు మొదలైన గొప్ప సద్గుణాలని కలిగి చాలా కీర్తి ప్రతిష్టలు వహించింది కదా. మరి అట్టి వంశంలో ఉన్నటువంటి నీవు, నీ యొక్క తమ్ముడైనటువంటి పాండురాజు, మీ కుమారులైనటువంటి నూరుగురు కౌరవులు, నీ తమ్ముని కుమారులైన పంచ పాండవులు, వారు కూడా సద్గుణాలలో చాలా శ్రేష్ఠులు కదా. మరి నీ కుమారులు కీర్తి భారం వహింపజాలిన వారు కాబట్టి ఈరోజు పాండవులకు రావాల్సినటువంటి రాజ్యభాగాన్ని వాళ్ళకి ఇవ్వాలి. ఇవ్వకపోతే వాళ్ళు పైన చెప్పిన గొప్ప సద్గుణాలని వాళ్ళు ఆ గుణాలకు నీళ్లు వదిలినట్లు, ఆ సద్గుణాలని వాళ్ళు విడిచిపోయినట్టు, విడిచేసినట్టుగా వాళ్ళు చరిత్రలో గొప్ప పేరు నుంచి, గొప్ప వంశం నుంచి చరిత్రలో చెడ్డ పేరు సంపాదించుకున్న వారవుతారు. కాబట్టి ఇంత మంచి నడవడి గల వంశ సాంప్రదాయం ఈరోజు ఇట్లా క్రమం తప్పడం, ధర్మం తప్పడం, న్యాయం తప్పడం సబబు కాదు. కాబట్టి నువ్వు ఆలోచించు, కౌరవుల యొక్క తండ్రివైనా కురువంశానికి పెద్ద దిక్కు అయినా ఓ ధృతరాష్ట్ర మహారాజా అంటూ పాండవుల పక్షాన శ్రీకృష్ణుడు కౌరవుల యొక్క పెద్దయిన ధృతరాష్ట్రుని అడుగుతున్నాడు. ఇది ఈ పద్యం యొక్క అర్థము, తాత్పర్యము, ప్రతిపాదార్థాలు అన్నిటికి సంబంధించినటువంటి సారాంశం. ధన్యవాదాలు. సమాప్తం.